Welcome to NHRC Aksharajyothi news channel. నేషనల్ ఓపెన్ కుంఫు కరాటేఛాంపియన్ గా నందిని పాండే అభినందించిన NHRC రాష్ట్ర అధ్యక్షులు డా.మొగుళ్ళ భద్రయ్య. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా చింతల్ ప్రాంతానికి చెందిన నందిని పాండే కరాటే క్రీడలో అత్యుత్తమ ప్రదర్శనను కనబరిచి విజయవాడలో ఈ నెల 2న నిర్వహించిన 9వ అస్మా కప్ నేషనల్ ఓపెన్ కుంఫు మరియు కరాటే టైక్వాండో ఛాంపియన్గా నిలిచి మొదటి బహుమతిని పొందారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఆమెను మెడల్, సర్టిఫికెట్ అందించి సత్కరించారు. తిరిగి స్వస్థలానికి చేరుకున్న నందిని పాండే సోమవారం జాతీయ మానవ హక్కుల కమిటీ NHRC రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ళ భద్రయ్యను కలిసి ఆశీర్వాదం తీసుకున్నారు. వారి చేతుల మీదుగా మరోసారి ఆమె పొందిన పతకాన్ని అందుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ మొగుళ్ళ భద్రయ్య మాట్లాడుతూ కరాటే విభాగంలో అత్యుత్తమ ప్రదర్శనను కనబరిచిన కుమారి నందిని పాండేను అభినందించారు. ప్రతి విద్యార్థి విద్యతో పాటు క్రీడల్లో కూడా రాణించాలని అన్నారు. అమ్మాయిలు ఆత్మరక్షణ కోసం కరాటే కోర్సులు ఎంచుకోవాలని ఆయన సూచించారు. నందిని పాండే కరాటే విభాగంలో ప్రతిభ కనబరచడం గర్వించదగ్గ విషయమని ఆయన అన్నారు. తన కూతురు నందిని పాండేను గొప్ప క్రీడాకారిణిగా తయారు చేస్తున్న NHRC Medchal జిల్లా నాయకురాలు కరాటే మాస్టర్ కనకదుర్గా పాండేను అభినందించారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నాయకులు నాగార్జునరావు, స్వప్న, సంగీత, సునీత, వనజ తదితరులు పాల్గొన్నారు.